రబీ సీజన్లో నీటి ఎద్దడి కలగకుండా చర్యలు తీసుకుంటామని ఇరిగేషన్ ఈ రామకృష్ణ వివరించారు మండల కేంద్రం కపిలేశ్వరపురం లాకుల వద్ద రబీ సీజన్ నీటి ఎద్దడి రాకుండా గట్టెక్కలని కాలువకు పసుపు కుంకుమ పుష్పాలుతో పూజలు చేశారు ఈ సందర్భంగా ఈ రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల డిసెంబర్ ఒకటివ తేదీన ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి నది బ్యాంకు కెనాల్కు వెయ్యి క్యూసెక్కుల నీరు విడుదల చేశామని తెలియచేశారు నేడు రెండు వేలు క్యూసెక్కులకు పెంచి నీరు విడుదల చేయడం జరిగిందని ఈ రామకృష్ణ వివరించారు నీటి ఎద్దడి లేకుండా వంతుల వారి విధానంలో సాగు నీరు సరఫరాకు రైతులు సహకరించాలని ఈ విజ్ఞప్తి చేశారు అలాగే కాలువ చివరి వరి సాగు భూములకు నీటి ఎద్దడి కలిగితే తేకి మేజర్ డ్రైనేజీకు క్రాస్ బండ్లు వేసి ఇంజిన్లతో నీటిని చేలుకు అందించడానికి జిల్లా కలెక్టర్ అనుమతులు ఇచ్చారని ఈ రామకృష్ణ తెలిపారు ఈ కార్యక్రమంలో తాతపూడి మాచర నీటి వినియోగదారుల సంఘంల కూర్ల నీటి పంపిణీ కమిటీ చైర్పర్సన్ ఇనుమూల గోపాలకృష్ణ అధ్యక్షులు కె భవ్య కొరపాటి జానకి రామయ్య ఇరిగేషన్ శాఖ అధికారులు పోచారావు కృష్ణ త్రిమూర్తులు సుందర శ్రీను టీడీపీ శ్రేణులు పుత్సల శ్రీనివాస్ బి సత్తిబాబు టి నాని అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు రబీ పంట ఏంటంటే మనకి డిసెంబర్ ఫస్ట్ నా బ్యారేజ్ దగ్గర మనకి నీటిని అది నీట్ విచ్చి పెట్టమంటే ఆ రోజున ఐదు వందల క్యూసెక్లు ఇచ్చాము తర్వాత ఏమో దాన్ని వెయ్యి చేశాము తర్వాత ఇంకా అవసరం కాబట్టి దానికి ఇప్పుడు ప్రెసెంట్ అయితే రెండు వేల క్యూసెక్ నీట్ని మనం గౌడేసర్ బ్యారేజ్ దగ్గర నుంచి డిసెంబర్ ఫస్ట్ అంటే మొత్తం మనకి రెండు లక్షల అరవై వేల ఎకరాలు అయ్యట్టు పదహారు మండలాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది అంటే మనకి ఇప్పుడు ఈ రోజునటువంటి పూర్తిగోదావరి డాక్టర్ వీర అంబేద్కర్ కోసం జిల్లా కాకినాడ జిల్లాలో కనుక రెండు లక్షల అరవై ఐదు ఎకరాలు పదహారు మండలాల్లో ఉందండి దీనికి మనం డిసెంబర్ ఫస్ట్ నా ఆ రోజున ఐదు వందల తీసుకెక్క ప్రాజెక్ట్ అండ్ ప్రాజెక్ట్ గారు ఎమ్మెల్యే గారు ముఖ్య చౌదరి గారు బండా ప్రాజెక్ట్ అండ్ చైర్మన్ గారు ఆ రోజు కార్యక్రమం చేసుకున్నాం అక్కడ ఈ పదహారు మండలాల్లో రెండు లక్షల అరవై వేల ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం డిసెంబర్ లోపట్ లో ఉన్నాము ఇక్కడ నుంచి మనకి రెండు వందల అరవై అరవై ఏడు కిసెక్ క్రిందకి నీరుస్తున్నామండి ఇందులో ఏంటంటే మనకి రెండో పంట తాడవాలు ఏంటంటే మనకి కొంచెం నీట్ లభ్యత అనేది మనకి ఫిబ్రవరి జనవరి నెల నుంచి మనకి నీటి లభ్యత తగ్గుతుంది కాబట్టి మన ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా అంటే మనం ఒంతుల వారి విధానం చేసుకుంటామండి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఒత్తుల వారి అది చేసుకుని ఒక తాడవ పంట పూర్తి అయ్యేంత వరకు కూడా మనం నీట్ లభిస్తామండి తర్వాత ఏంటంటే ఈ రోజున మనకి డిస్ట్రిబ్యూటీ కంప్యూటర్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు గారు గారిని తర్వాత నీట్ సంఘాల డబ్ల్యూ ప్రెసిడెంట్ గారు ఉన్నారు తర్వాత డైరెక్టర్లు ఉన్నారు అందరూ ఉన్నారు వీళ్ళందరి సహకారంతోనూ సమన్వయంతోనూ మనం ఈ తాళవా పంటని కట్టెక్కిస్తామని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటాం వర్క్ ఏంటంటే మన కాన్సిపల్ కలెక్టర్ గారు ఏమన్నారు ప్రాస్పెక్ట్స్ అది ఏంటంటే డ్రైనేజ్ డివిజన్ నుంచి వేస్తారు డ్రైనేజ్ డివిజన్ కాకినాడ నుంచి వేస్తారు మన దగ్గర నుంచి ఏమో ఆయిల్ ఇంజిన్స్ అనేవి కూడా మన కలెక్టర్ గారు అమరాపురం కలెక్టర్ గారు పెడుతున్నారు వాటిని ప్రపోజల్ సార్ పంపుతున్నాం కలెక్టర్ గారికి పంపుతున్నాము మనకి అది కలెక్టర్ ద్వారా ఏంటంటే కమిషన్ కళా పెడతాయి శాంక్షన్ అది వస్తుంది మనకి అవసరం ఉన్నప్పుడు ఏంటంటే మనం వాటిని కూడా పెట్టి రెండు దాడవ పంటని ఏ విధమైన ఇబ్బంది లేకుండా కూడా మన వీర సంఘాల అధ్యక్షుడు ఉన్నారు డిస్పీ కలెక్టర్ సార్ గారు ఉన్నారు ప్రాజెక్టు చైర్మన్ గారు ఉన్నారు అందరి సహకారంతో కూడా తాడవ పంటని ఏ విధమైన ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాను